Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో అచ్చం రెస్టారెంట్ స్టైల్లోలా క్యాబేజీ మంచూరియాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్, రుచి కూడా మనం బయట తిన్న వాటికంటే కూడా బెస్ట్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ హెల్దీ క్యాబేజీ మంచూరియాని హైజీనిక్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల వరకు క్యాబేజీని ఇలా సన్నని తురుములా గ్రేట్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు ఇలా గ్రేట్ చేసుకోవడం వీలు అవ్వలేదు అనుకుంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. అయితే చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే క్యాబేజీ బాల్స్ అనేవి చక్కగా వస్తాయండి. నెక్స్ట్ ఇక్కడ క్యాబేజీ తురుముని కొలిచి తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ టూ కప్స్ వరకు క్యాబేజీ తురుము అయ్యిందండి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఇంకా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. క్యాబేజీకి మంచి బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోవాలి. శనగపిండిని వాడకండి, మైదానే వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ను వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ను వేయడం వల్ల క్యాబేజీ బాల్స్ అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటన్నింటినీ క్యాబేజీకి పట్టించాలి. చక్కగా స్పైసెస్ అన్నీ కూడా క్యాబేజీకి మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టదండి, క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటరే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్ద బాల్స్ మరీ చిన్న బాల్స్ కాకుండా మీడియం సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ సైజులో బాల్స్ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ అన్ని బాల్స్ని కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఫ్రై చేసుకోగలిగినంత హీట్లో ఉంటే ఇప్పుడు ఫ్లేమ్ను మీడియంలో పెట్టేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ అన్ని కూడా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. చక్కగా క్యాబేజీ బాల్స్ అన్ని కూడా ప్యాన్కి పట్టినన్ని వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, మరలా రివర్స్ చేసేటప్పుడు విరిగిపోతాయి. సో చూడండి, అన్నీ ఇలా వేసుకొని బాగా వేగనివ్వాలి. వీటిని వెంటనే రివర్స్ చేయకుండా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, ఈ క్యాబేజీ బాల్స్ తోటి మంచూరియా కాకుండా క్యాబేజీ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తారండి, చాలా రుచిగా ఉంటుంది. సో మరి క్యాబేజీ బాల్స్ తోటి క్యాబేజీ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకుంటారో నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మరి ఇప్పుడైతే మంచూరియా ప్రాసెస్ చూద్దాం. చూడండి, క్యాబేజీ బాల్స్ అన్ని కూడా చక్కగా ఎర్రగా వేగాయండి. ఇలా వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చాయి కదా, సో ఇలా వేయించుకుంటే పైనంత క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా వేగుతాయి. అలాగే ఇవి వేగడానికి కనీసం ఒక ఫోర్ మినిట్స్ టైం పడుతుందండి. ఇలా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను టూ బ్యాచెస్గా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకున్నాను.
నెక్స్ట్ మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని అల్లం ముక్కల్ని, కొన్ని వెల్లుల్లి ముక్కల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది చూసి వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేయాలండి. ఇవి కాస్త వేగాక ఒక రెండు ఆనియన్స్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మరీ ఎక్కువ వేగన అవసరం లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు టొమాటో సాస్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, అలాగే ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ సాసుల్లో ఏదో ఒకటే ఉంటే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని సాసెస్ వేసాక మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయాలండి. నెక్స్ట్ మంచూరియా మంచి స్మూత్ టెక్స్చర్ రావడం కోసం ఒక బౌల్లోకి ఒక టీ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ని వేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ వేసుకొని పిండి ముద్దలు లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కార్న్ ఫ్లోర్ వాటర్ వేయడం వల్ల స్మూత్ సిల్కీ టెక్స్చర్ వస్తుందండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని సాసెస్లో వేసేసుకోవడమే. ఈ కార్న్ ఫ్లోర్ మిక్స్ని ఉండలు కట్టకుండా కంటిన్యూగా మిక్స్ చేస్తుంటే జస్ట్ ఒక టూ మినిట్స్ లోపు కార్న్ ఫ్లోర్ మిక్స్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఈ సాసెస్ అన్నీ కూడా కాస్త దగ్గరకు వచ్చాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన క్యాబేజీ బాల్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసి హై ఫ్లేమ్లో మాత్రమే జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల క్యాబేజీ బాల్స్ అన్నీ కూడా సాసెస్ని అబ్జర్వ్ చేసుకుంటాయండి. జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు టాస్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఇందులోకి మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వాటిని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేశాను కదా. ఒకవేళ మీకు ఈ మంచూరియాని డ్రైగానే తినాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ మిక్స్ని యాడ్ చేయకపోయినా పర్వాలేదండి. ఒకవేళ వేసుకుంటే కనుక టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా సూపర్గా ఉంటుంది. సో ఫైనల్గా చివరిగా ఒక టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదారని సాసెస్తో పాటు వేసుకోవచ్చు. నేనైతే ఇలా చివరిలో వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. సో మరి చూసారు కదా క్యాబేజీ మంచూరియన్. నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.